ఖచ్చితంగా మీకు కావాల్సిన, మీకు ఎంత ఫోర్స్ ఉంది, నా నేచర్ ఆఫ్ డ్యూటీ ఏంటి, ఏ రోజు ఎలా ఉంటుంది, వాహన సేవ ఎప్పుడు ఉంటుంది. మాడా స్ట్రీట్లో అయితే వెరీ స్పెసిఫిక్గా బందోబస్తు ఇవ్వడం జరిగింది. ప్రతి ఆఫీసర్కి కూడా స్పెసిఫిక్గా మీకు డ్యూటీని అక్కడ కేటాయించడం జరిగింది. మీరు ఖచ్చితంగా డొమైన్, మీ ఏరియా అది మాత్రం ఎక్కడా కూడా మర్చిపోకూడదు, నెంబర్ 1. అండ్ సెకండ్ వన్, బ్రహ్మోత్సవాలకు కాబట్టి ఖచ్చితంగా behavioural discipline very important. And మీరు నైట్ హాల్ట్ ఉన్న ప్లేసెస్లో కానీ లేదా మనం ఇక్కడ ఉన్నంత వరకు సమస్య అవుతుంది. తిరుమలలో అపచారం లేదా తిరుమలలో ఒక ఒక కూడా ఖచ్చితంగా డిసిప్లైన్గా ప్యాకాట్లు ఆడటము, టైం దొరికింది కదా అని చెప్పి అకామిడేషన్లో ఇలాంటివి చేయడం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిషిద్ధం చేయకూడదు. Force with the combination of vigilance and local మన పోలీస్తో ఒక టీమ్ కండక్ట్. కొంచెం ఆ కార్నర్ దాటుతానే అతను మళ్ళీ కార్నర్ ముందుకు మళ్ళీ అట్లాగే వచ్చి వాహనం వెంబడి వచ్చేస్తాడు. మనం క్లియర్గా మన పైన సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్
పోతా, చూస్తా. ఒక 10 నిమిషాలు ఇప్పుడే పోతా.
రోడ్లో పెట్టిన ఫోర్సు లేదా.
దేవుణ్ణి గౌరవిస్తూ కదా వెళ్ళాలి, అంతేగాని దేవుణ్ణి అగౌరవపరిస్తే దేవాలయం.
సమయం 50 నిమిషాలు.
చేయలేదు, పంపిస్తాను.
సెక్యూరిటీ, ఇక్కడ ఉండే రిలీజియస్ ప్రాక్టీసెస్ రెండు సాధ్యమైనంత వరకు సాఫ్ట్ స్పోకెన్ మన వరకు this is water కావచ్చు, మిల్క్ కావచ్చు, వాటికి సంబంధించినటువంటి సప్లైస్ జరుగుతుంటాయి. జనరల్గా ఏమవుతుంది, ఫుడ్ షార్టేజ్ వచ్చినప్పుడు ఏమన్నా కమ్మి ఉంటుంది ఇక్కడ. రెండోది, engineering is best here. Any మీకు అన్నీ కూడా మీకు ఏ బందోబస్తు అయినా సరే ఈ 2-3 లక్షలు వచ్చేటటువంటి బందోబస్తులో ఇన్ని టైమ్స్.
Tagged with Andhra Pradesh identity.
And all of us may be wearing different type of rank. You may be AP Police flag will be highlighted. If we are not doing good thing, immediate
officers intervene అయ్యి దాన్ని చేయడం జరిగింది సార్. కొంచెం అటువైపు మనం ప్రికాషన్ తీసుకుంటే మంచిది sir. Yes sir, thank you sir. Yes sir.
ఇక్కడికి వచ్చి బ్రహ్మోత్సవాలు దీన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని మరోసారి చెప్పాను కదా, దాని ఇంపాక్ట్ ఇంకో దగ్గర పడి ఓవరాల్గా మళ్ళీ ఆ కంట్రోల్ చేసుకోవాల్సింది పోలీస్ దగ్గరికే వస్తుంది. సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా మీకు brief.
events are and to protect that image also. Yesterday DG sir's briefing.
Water supply ఆగిపోతుంది, దానివల్ల భక్తులు ఇబ్బంది పడతారు సార్. కాబట్టి దయచేసి ఆ పాయింట్లో ఉన్న గేట్లో ఉన్న అబ్జర్వేషన్ సార్. మామూలుగా మాడా వీధుల్లో 60-70 థౌసండ్స్ అట్లా.
ఆ వెహికల్స్ వెళ్తేనే భక్తులకు ఫుడ్, మనకు కూడా ఆ candidate as a additional SP or as a DSP మీ సెక్టర్లో what happened, ఈరోజు ఏం జరిగింది. So I request all the officers ఖచ్చితంగా డీబ్రీఫ్ చేసుకొని డీబ్రీఫ్ని ఎవ్రీడే మళ్ళీ మా కమాండ్ కంట్రోల్ నుండి ప్రతి ఒక్క ఆఫీసర్తో మాట్లాడడం జరుగుతుంది. కమ్యూనికేషన్.
ఓం నమో వెంకటేశాయ. వేదిక మీద ఉన్న ఆఫీసర్స్, డిఐజీ గారికి, ఎస్పీ సుబ్బరాయుడు గారికి, జైలు, ఇది ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశం అందరికీ రాదు. మనందరికి కూడా ఎక్కడో ఒకసాట ఏదో ఒక ఇక్కడ స్క్రూప్లెస్గా ఎన్ఫోర్స్ చేయటానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి, different parts of the country, across the world, they come and stay here for days together to watch.
Family మెంబర్స్ని they will curse you. ఎందుకు తీసుకొచ్చారు, నీకు సరిగ్గా చేత కాదా, నువ్వు senior officer, there is no respect in the department అని మిమ్మల్ని కర్స్ చేస్తారు. ఆబ్వియస్గా మీ లిమిటేషన్స్ మీకు బాగా తెలుస్తాయి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తెలియదు. సో దీనివల్ల మనం మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశాలు చాలామంది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పోలీస్ ఆఫీసర్స్ని
పోలీస్ ఆఫీసర్ని వివిధ రకాలైన పోలీస్ ఆఫీసర్స్కి ఇక్కడ రోల్ అసైన్ చేయడం జరిగింది. వాళ్ళను ఉద్దేశించి పోలీస్ డిపార్ట్మెంట్లో డీఐజీ గారు, ఎస్పీ గారు, అలానే జేఈఓ గారు, అలానే సివిఎస్ఓ గారు, నేను కూడా ఇంటరాక్ట్ కావటం జరిగింది. వాళ్ళకి సంబంధించిన రోలు, రెస్పాన్సిబిలిటీ గురించి పూర్తిగా వివరించడం జరిగింది. ఈ క్రమంలో అనేకమైన సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్తో పాటు అనేకమైన మిగతా సేవలు కూడా భక్తులకి ఇచ్చే క్రమంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ రకంగా ఫెసిలిటేషన్ చేయాలి, ఫెసిలిటేటింగ్ రోల్ ఎలా ఉండాలి, అలానే కొన్ని చోట్ల రెగ్యులేటింగ్ రోల్ ఎలా ఉండాలి అనే దాన్ని పూర్తి స్థాయిలో చర్చించి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా పోలీస్ మాన్యువల్ ఒకటి తయారు చేసి డిస్టిక్ పోలీసు వాళ్ళు దాదాపు 18 సెక్టార్లుగా డివైడ్ చేశారు. 18 సెక్టార్లో సీనియర్ లెవెల్ ఆఫీసర్ నుంచి కటింగ్ ఎడ్జ్ లెవెల్ కానిస్టేబుల్ దాకా కూడా వాళ్ళ యొక్క రోల్ని పూర్తి స్థాయిలో డిఫైన్ చేసి వాళ్ళకి సూచనలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా ఉపయోగపడే ఇంటరాక్టివ్ సెషన్. దీనివల్ల all polices officers have been sensitized about their roles and responsibilities in the coming Brahmotsavas. దీనివల్ల పూర్తి స్థాయిలో టీటీడీ నుంచి, పోలీస్ నుంచి ఏ రకమైన డిఫరెన్సెస్ లేకుండా కోఆర్డినేషన్ తోటి వర్క్ చేస్తారు. దీనివల్ల సీమ్లెస్గా మనకి మాడా స్ట్రీట్లో కానీ అవుట్ సైడ్ కానీ పిలిగ్రిమ్స్కి అన్నపానీయాలు కానివ్వండి, శానిటేషన్కి సంబంధించిన కానీ, లేకపోతే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఇవి ఈ సర్వీసెస్ ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. వాళ్ళకి కొన్ని స్లైడ్స్ వేయించి దాంట్లో పాసెస్ గురించి సెన్సిటైజ్ చేశారు. అలానే మూవ్మెంట్ ఆఫ్ the vehicle గురించి చెప్పారు, సెన్సిటివ్ ప్లేసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. దానివల్ల పూర్తి స్థాయిలో ఒక టీమ్గా డిస్ట్రిక్ట్ పోలీస్ కానీ, టీటీడీ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ పూర్తి స్థాయిలో ఒక టీమ్గా వర్క్ చేస్తారు. ఒక టీమ్గా వర్క్ చేసే క్రమంలో ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. ఓవరాల్గా brahmotsavam సక్సెస్ చేయడంలో అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయిన తర్వాత నాకు తెలిసింది వాళ్ళందరూ కూడా చాలా డివోషన్స్ తోటి డ్యూటీ కన్నా సేవ చేయడానికి వచ్చారు అనిపిస్తుంది. పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. వెరీ ప్రొడక్టివ్ ఇంటరాక్టివ్ సెషన్, చాలా useful interactive session. So all the stakeholders are going to work together as a team. So ఈ టీమ్గా బిల్డ్ చేయడంలో మేమందరం కూడా సీనియర్ లెవెల్లో కూర్చొని చర్చించి ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. ఇది it's going to be very successful Successful Brahmotsavas. Thank you once again.
CM పర్యటన ఎన్ని గంటలకు ఉండొచ్చు సార్?
Namo Venkateswara. అది కూడా డిస్కస్ చేసాము. దానికి కూడా టూర్ మ్యాప్ వచ్చింది సీఎం గారి, దాని గురించి కూడా అది కూడా ఇక్కడ డిస్కస్ చేసాము. సీఎం గారి మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ కూడా. అదేవిధంగా పోలీస్ ఆఫీసర్ కూడా, డిస్ట్రిక్ట్ పోలీస్ కానీ, డిఐజీ గారు కానీ, సివిఎస్ఓ కానీ అందరు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ ఇష్యూ కూడా డిస్కస్ చేశాం. Thank you.
Shri venketeshwara swamy బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆనరబుల్ సీఎం గారు 4వ తారీఖు వస్తున్నారు. 8వ తారీఖున గరుడోత్సవం జరగబోతోంది. 12వ తారీఖున మనకు చక్రస్నానం జరగబోతుంది. వీటన్నిటికీ కూడా చాలా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సెక్యూరిటీ కానీ లేదా ట్రాఫిక్ నియంత్రణ కానీ ఇవన్నింటినీ కూడా ప్రాపర్గా ప్లేస్ టు ప్లేస్ బందోబస్తు ప్లేస్ చేయడం జరిగింది ప్రతి ఆఫీసర్ని కూడా. దీనికి మా డిఐజీ గారు మేము అందరం కలిసి బ్రీఫ్ చేయడం జరిగింది. అండ్ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, సెక్యూరిటీ ఏమాత్రం ఇబ్బంది లేకుండా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా మంచి దిగ్విజయమైన శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరపడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసు శాఖ వారు, టీటీడీ, విజిలెన్స్ మరియు ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ రాబోయే బ్రహ్మోత్సవాలను పూర్తిగా విజయవంతం చేయడం జరుగుతుంది.